బ్రహ్మావర్తము పరమ పవిత్ర స్థలము, స్వయంభువ మునువు ఉండిన స్థలము. ఇక్కడ సరస్వతీ నది తూర్పు ముఖంగా మరలి ప్రవహిస్తుంది. దృషద్వతీ నది సరస్వతిలో కలుస్తుంది. ఈ రెండు నదుల మధ్య స్థలమే బ్రహ్మావర్తము. ఇచ్చటనే యజ్ఞాలు చేయించాలని పృథు చక్రవర్తి నిశ్చయించాడు. లోకోత్తర శోభతో వైభవోపేతముగా యజ్ఞోత్సవాలు విరాజిల్లుతూ ఉండేవి. యజ్ఞపతి అయిన శ్రీహరియే స్వయంగా వచ్చి యజ్ఞఫలాన్ని ప్రసాదించేవాడు. శ్రీహరిని దర్శించడానికి, సేవించడానికి బ్రహ్మ రుద్రాది దేవతలంతా వచ్చేవారు. కపిల, నారద, దత్త, సనక సనందాదులు వచ్చేవారు. యజ్ఞాలకు కావలసిన భోజ్యాలను పర్వతాలు సమర్పించేవి. భూదేవి సకల కామ్యార్థాలను సమకూర్చేది. నదులు పాలు, పెరుగు, మధుర రసాలు, నెయ్యి మొదలైన వాటిని అర్పించేవి. సముద్రుడు రత్నాలను సమర్పించాడు. ఈ విధముగా శోభాయమానంగా జరుగుతున్న యజ్ఞాలను చూచి ఇంద్రుడు అసూయ చెందాడు. 99 యజ్ఞాలు ముగిసినవి. 100వది ముగిస్తే మానవ మాత్రుడైన ఈ పృథువు వల్ల తన పదవికి ముప్పు రాగలదని దేవరాజు భావించాడు. దీనిని ఎలాగైనా భగ్నం చెయ్యాలి అని అనుకున్నాడు. 100వ యజ్ఞము ప్రారంభమైనది. ఇంద్రుడు ఒక పాషాండుని వేషము ధరించి యజ్ఞ పశువైన అశ్వాన్ని అపహరించుకొని పోయాడు. పాషండు, పాఖండు అన్న ఒకటే, అంటే పాప వర్తనుడు, పుణ్యమూర్తి వలె వేషాన్ని ధరించువాడు. వాడు వేద విరోధి, యజ్ఞ విరోధి, మాటలతో మభ్యపెట్టగల నేర్పరి. ఇంద్రుడు ధరించిన ఈ పాషాండ వేషము తర్వాతి తరాలలోని కపట సన్యాసులందరికీ అనుసరణీయమైపోయినది. జటాధారి అయి ఉత్తమ యోగి వలె కనిపిస్తూ యజ్ఞాశ్వాన్ని తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోతున్నవాడు ఇంద్రుడే అని గ్రహించిన అత్రి మహర్షి పృథుపుత్రునితో ఆ చోరుని చంపి అశ్వాన్ని తీసుకురమ్మని ఆదేశించాడు. అతడు ఆ చోరుని వెంబడించి యోగి రూపంలో ఉన్నవానిని చంపడానికి సందేహిస్తుంటే అత్రి మహర్షి ఇలాగా కేకవేశాడు. రాకుమారా, అతడు సన్యాసి కాడు, యజ్ఞఘాతకుడైన ఇంద్రుడు. అతనిని జయించు, జయించు, జయించు అనగా విని అతడు ఇంద్రుని వెంటాడాడు. ఇంద్రుడు భయపడి అశ్వాన్ని విడిచి మాయమయ్యాడు. అశ్వాన్ని విడిపించుకుని తెచ్చిన పృథుపుత్రుని మునులంతా విజితాశ్వుడు అని అన్నారు. ఆ పేరే అతనికి శాశ్వతంగా నిలిచిపోయింది. ఇంద్రుడు తన ప్రయత్నం మానలేదు. యజ్ఞక్షేత్రాన్ని దట్టమైన చీకటితో నింపివేశాడు. ఎవ్వరికీ కనిపించకుండా మళ్ళీ అశ్వాన్ని తీసుకొని పోతుంటే మళ్ళీ అత్రి మహర్షి కనిపెట్టి జితాశ్వుని పంపించాడు. ఈసారి ఇంద్రుడు కపాల ఖట్వాంగాలు ధరించి అతడు రుద్రుడేమో అనే భ్రమను కలిగించడం చేత విజితాశ్వుడు బాణం వెయ్యలేదు. అతడు ఇంద్రుడే సుమా అని అత్రి మహర్షి హెచ్చరించగా బాణం సంధించగానే ఇంద్రుడు భయపడి వేషాన్ని అశ్వాన్ని విడిచి అదృశ్యమైనాడు. ఇది విని పృథు చక్రవర్తి ఇంద్రునిపైకి బాణప్రయోగం చెయ్యడానికి సిద్ధపడుతుంటే ఋత్విక్కులు వారించి యజ్ఞదీక్షితుడు యజ్ఞ పశువుపైన తప్ప ఇంకా దేనిపైనను ఆయుధ ప్రయోగం చెయ్యరాదు అని తామే మంత్రాలచే ఇంద్రుని రప్పించి ఆహుతి చెయ్యగలమని చెప్పి సృక్కులు స్రువాలు ధరించి వేల్చడానికి సిద్ధపడుతుంటే బ్రహ్మదేవుడు వచ్చి ఇలాగ చెప్పాడు. ఇంద్రుడు యజ్ఞుడనే భగవదంశ సంభూతుడు, చంపదగినవాడు కాడు. యజ్ఞంలో ఆరాధింపబడే దేవతలందరూ ఇంద్రుని అంశాలే. అందుచేత యజ్ఞము ద్వారా అతనిపై ప్రతీకార చర్య తీసుకొనరాదు అని చెప్పి బ్రహ్మ పృథువుతో ఇలా అన్నాడు. రాజా, నీవు ఇంద్రుడు శ్రీహరి అంశతో పుట్టినవారే కనుక మీలో మీకు వైరము తగదు. నీవు మోక్షాన్ని కోరేవాడవు కదా. నీకు ఈ యజ్ఞాల వల్ల మోక్షము సిద్ధించదు. 99 యజ్ఞాలు చేసినా 100 పూర్తి చేసినా నీకు ఒక్కటే. కానీ ఇంద్రునిలో పాషాండ ప్రవృత్తి ప్రబలితే ధర్మహాని కలిగే ప్రమాదం ఉంటుంది కనుక నీవు 100వ యజ్ఞాన్ని విరమించుకోవడం శ్రేయస్కరం. నీవు లోకంలో నశించిన ధర్మాన్ని పునరుద్ధరించడానికి అవతరించావు కదా, ఆ కర్తవ్యాన్ని నిర్వహించు అని చెప్పి బ్రహ్మ నిష్క్రమించాడు. పృథు చక్రవర్తి యజ్ఞాన్ని విరమింపజేసి యథావిధిగా అందరినీ భూరి దక్షిణలతో సన్మానించి సాగనంపాడు. యజ్ఞేశ్వరుడైన శ్రీహరి ఇంద్రుని తోడుకొని వచ్చి పృథువుతో ఇలా అన్నాడు. ఓ రాజచంద్రమా, ఈ ఇంద్రుడు నీవు చేస్తుండే 100వ అశ్వమేధ యాగాన్ని భంగపరిచినందుకు నీ యొక్క క్షమను అర్థిస్తూ వచ్చాడు. సత్పురుషుడవైన నీవు అతని సహృదయతతో క్షమింపుము. సంపదలు వచ్చినా ఆపదలు వచ్చినా నా భక్తులు నిర్వికారులై ఉంటారు. నీవు ఇంద్రియాలను జయించి సుఖదుఖాలయందు ఉత్తమ మధ్యమ అధమ పరిస్థితులయందు సమవర్తనుడవై ఉంటూ మంత్రుల సహాయంతో ప్రజలను జనరంజకంగా పరిపాలించు నరాధిప, తపోయాగ యజ్ఞాదులచే నేను సులభంగా లభించను. కానీ సమచిత్తులైన సత్పురుషులకు సులభంగా లభిస్తాను. నీయందు నేను ప్రసన్నుడనైనాను. నీకొక వరమిస్తాను, కోరుకోనుమని చెప్పగా పృథువు అమితానంద భరితుడయ్యాడు. సిగ్గుతో తల వంచుకొని ఉన్న ఇంద్రుని ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. పరవశుడై ఆనంద భాష్పాలతో భగవానుని పాదపద్మాలకు అభిషేకం చేశాడు. అతని చేతుల పట్టు నుండి విష్ణువు తన పాదాలను విడిపించుకొనలేక అలాగే నిల్చుండిపోయాడు. పృథువు అది గ్రహించి తల ఎత్తి ఇలాగా విన్నవించుకున్నాడు. వాసుదేవ, భక్తవరద, నీ మాయలో నన్ను పడవేస్తున్నావా ప్రభు? నేను నిన్ను ఎలాంటి వరమిమ్మని కోరుకునేది? దేహాభిమానులు కోరుకునే ఐహిక భోగాలే కాదు, నాకు మోక్షము కూడా వద్దు. నీ నిర్మల చరిత్ర గాథలను వినడానికి నాకు ఈ రెండు చెవులు చాలవు. కనుక నాకు 10,000 చెవుల వినికిడి శక్తిని ప్రసాదించు. ఇదే నా కోరిక. ఆత్మజ్ఞానాన్ని విస్మరించిన అభాగ్యులకు, అజ్ఞానులకు మహాత్ముల వాక్కుల నుండి వెలువడే నీ మధుర కథా సుధారేణువులు సోకి మళ్ళీ ఆత్మజ్ఞానం కలిగేటట్టు చేయగల వరాన్ని నాకు ప్రసాదించు దేవదేవా జగన్నాథ. నీ పాదసేవ చేయడంలో లక్ష్మీదేవి నాతో పోటీపడి అడ్డము రాకుండా చేయము. నీ పాదసేవా భాగ్యము కంటే విలువైనది ఇంకేమైనా ఉన్నదా అని చెప్పిన పృథువు యొక్క భక్తి ప్రకటనకు మహావిష్ణువు మిక్కిలి సంతసించిన వాడై ఇలాగా అన్నాడు. వత్స, నా భక్తులు నరకాన్ని, స్వర్గాన్ని, మోక్షాన్ని సమదృష్టితో చూస్తారు. నీవు కోరుకున్నట్లే నీకు అచంచలమైన పరిపూర్ణమైన భక్తి లభిస్తుంది. నీ కర్తవ్యాలను నీ చక్కగా నిర్వర్తించి అన్ని శుభాలను పొందగలవు అని ఆశీర్వదించి శ్రీహరి గరుడారూఢుడై నిష్క్రమించాడు. దేవతలు ఋషులు ఆశీర్వదిస్తుండగా, జనులు స్తుతిస్తుండగా పృథు చక్రవర్తి యజ్ఞవాటికను వీడి రాజప్రాసాదం చేరుకున్నాడు. పృథు చక్రవర్తి గంగా యమునా నదుల మధ్యనున్న విశాల భూమిని సకల భోగభాగ్యాలతో ప్రజారంజకంగా దుష్ట దమనుడై సుఖముగా పరిపాలిస్తూ ఒక దీర్ఘ సత్రయాగాన్ని ప్రారంభింప సంకల్పించాడు. అనేకులైన బ్రహ్మర్షులను, రాజర్షులను, పితృదేవతలను ఆహ్వానించి పూజించాడు. విష్ణుమూర్తి అంశతో సంభవించిన ఆ మహారాజు ఆజానుబాహుడు, స్ఫురద్రూపి, తేజోమయుడు, చల్లని చూపులతో ఆనందం చిందించే చిరునవ్వుతో దివ్య పురుషునిలాగా ప్రకాశించే ఆ రాజు సభాసదులను ఉద్దేశించి ఇలా అన్నాడు: మహాత్ములారా, సభాసదులారా, ధర్మయుతంగా పరిపాలిస్తూ ప్రజలు తమ తమ స్వధర్మ కర్మాచరణ చేసేటట్టు చూడడానికి, ప్రజలు సురక్షితంగా సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందేటట్లు చెయ్యడానికి బ్రహ్మదేవుడు రాజులను నియమించాడు. రాజు ప్రజల శ్రేయస్సు గురించి, ప్రజలు రాజ్యం యొక్క సమిష్టి సంక్షేమము గురించి పరస్పరం పాటుపడుతూ ఉండాలి. ఈశ్వరార్పణ బుద్ధితో సమస్త ధర్మ కర్మలను ఆచరిస్తూ ఉండాలి. అలాగ చెయ్యడం వల్ల రాజుకు ఉత్తమలోక ప్రాప్తి, ప్రజలకు ధర్మార్థ కామ మోక్షాలైన పురుషార్థాలు సిద్ధిస్తాయి.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.